అందరితోని కూడా ఈరోజు ఒక వీడియో కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరిగింది వీడియో కాన్ఫరెన్స్ మనకి యాక్చువల్గా నేను చార్జ్ తీసుకున్న తర్వాత మాక్సిమం డీజీపీ గారితో రివ్యూస్ అయితే మనం అందరం కూడా చేసుకున్నాం డీజీపీ ఆఫీస్లో టూ టైమ్స్ అదేవిధంగా ఫినాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా అంటే ఎంతవరకు ఫండ్ ఉంది దాన్ని ఎలా రిప్లేస్ చేసుకోవాలి ఇంకా మనం వెల్ఫేర్ ఎలా ఇవ్వాలన్న ఉద్దేశం మీద కూడా ఫినాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది అయితే ఫస్ట్ టైం నేను యాజ్ హోమ్ మినిస్టర్ రివ్యూ కూడా చేసుకుని ఈ రోజు అందరు ఎస్పీస్ ని కూడా వీడియో కాన్ఫరెన్స్ లో తీసుకొని ఈ రోజు మీటింగ్ పెట్టడం జరిగింది మెయిన్ ఎజెండాగా ఈరోజు మీటింగ్ లో కూడా మనకి గాంజా ఎలాగ మనం అరికట్టాలి అదేవిధంగా గాంజా విషయంలో ఎన్ని కేసెస్ మనకు అందరికీ కూడా ఫైల్ అయినాయి ఇంకా మనం ఏ ప్రికాషన్స్ తీసుకుంటే గాంజాను మనం ఇంకొంచెం ఎఫెక్టివ్గా మనం అరికట్టగలం అన్న దాని మీద ఒక డిస్కషన్ జరిగింది అట్ ద సేమ్ టైం క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ మీద కూడా ఇప్పుడు ఏదైతే చిన్న చిన్న పిల్లల మీద అబ్యూజెస్ జరుగుతున్నాయో ఉమెన్ మీద అబ్యూజెస్ జరుగుతున్నాయో వాటి మీద మనం ఇలా నివారించడానికి మనం ఎటువంటి ప్రోగ్రామ్స్ తీసుకోవాలి అట్ ద సేమ్ టైం ఎలా పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది చేయాలి అన్న దాని మీద ఒక కార్యాచరణ ప్రకటించడానికి అదేవిధంగా పోలీస్ కి సంబంధించి వెల్ఫేర్ మీద కూడా ఇప్పటి వరకు పోలీసులు చాలా సందర్భాల్లో చెప్తున్నా వెహికల్స్ విషయంలోని కానీ పోలీసులకి ఈవెన్ వెహికల్స్ కూడా లేని పొజిషన్ నుంచి ఈ రోజు పరిస్థితులు ఉన్నాయి అట్ ద సేమ్ టైం ఆరోగ్య భద్రత కూడా ఫుల్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇంకా వెల్ఫేర్ మెజర్స్ ఉన్నాయండి అన్నిటి గురించి చాలా గా మేము ఈ రోజు డిస్కషన్ చేసుకోవడం అయితే జరిగింది డిస్కషన్ చేసుకున్న ప్రతిసారి కూడా ఏదైతే మనకి పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్ కి సంబంధించి ఇంతకు ముందున్న టూల్స్ ఈ రోజు లేకపోవడం ఒక ఎత్తు గాంజా విషయంలోని విచ్చలవిడితనం పెరిగిపోయి ఏ క్రైమ్ జరిగినా కూడా దాని వెనకాతల గాంజా అన్నది బేస్ అయిపోవటం అనేది మనందరం కూడా చూస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ మొన్న వినుకొండలో హత్య జరిగినా లేకపోతే నా అమ్మాయిల మీద ఏదైనా అఘత్యాలు జరిగినా చిన్న చిన్న పిల్లల మీద జరిగిన జరిగినా రేపెటర్స్ జరిగిన వీటన్నిటికీ కారణం ఏంటంటే ఒక కల్తీ మద్యం గాని లేదు అనుకుంటే దాని మీద ఎక్కువగా ఉన్నది డ్రగ్స్ కానీ గాంజాయ్ గాని ఎస్పెషల్లీ మన ఐదు జిల్లాల్లోని కూడా విపరీతంగా గాంజా అక్కడ పెంచడం అనేది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో జరగడం మళ్ళా దాన్ని ఇప్పుడు అరికట్టడానికి కనీసం ఆ టైంలో మీకు అప్పుడు కూడా చెప్పాను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా మన ఏఎస్ఆర్ జిల్లా నుంచి ఇక్కడ కిందకి వచ్చే రూట్స్ లో చాలా రూట్స్ ఉన్నా కూడా కేవలం మొక్కుబడిగా ఒక మూడు చెక్ పోస్టులు మాత్రమే పెట్టి ఆ రోజు కూడా రవాణాకి ఇంచుమించుగా కొంతమంది రాజకీయ నాయకుల ప్రోద్బలంతో అది వ్యాపారమే సాగింది ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని అటువంటివి ఏమీ జరగకుండా చూసుకునే దానికి శ్రీకాకుళం నుంచి మెయిన్ గా ఈ ఐదు జిల్లాలని కాన్సన్ట్రేట్ చేసి శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం అనకాపల్లి ఏఎస్ఆర్ తో పాటు మన్యం కూడా యాడ్ చేసి ఎక్కడ కూడా ఈ కల్టివేషన్ అనేది జరగకుండా చూసుకునే దానికి డ్రోన్ సిస్టమ్స్ అదేవిధంగా శాటిలైట్ ఇమేజెస్ క్యాప్చర్ చేయడానికి అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడ కూడా ఎక్కువగా జరగకుండా ట్రాన్స్పోర్టేషన్ జరగకుండా అరికట్టడానికి చెక్ పోస్టులు పెట్టడం కానీ చెక్ పోస్టుల దగ్గర సీసీ క్యామ్స్ పెట్టడం కానీ దాని కమాండ్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకోవటం కానీ వీటన్నిటి మీద కూడా ఒక సిస్టమేటిక్ గా ఒక ముందుకెళ్తున్నాం అట్ ద సేమ్ టైం మీ అందరికీ తెలిసిందే లాస్ట్ కేబినెట్ లో ఒకసారి డిస్కస్ చేసుకుని ఎస్పెషల్లీ గాంజా నివారణ గురించి ఒక సబ్ కమిటీనే ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా మన అందరం కూడా చూసుకున్నాం ఆ సబ్ కమిటీలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ అండ్ హోమ్ డిపార్ట్మెంట్ కలిపి ఒక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాం సబ్ కమిటీలోని కొన్ని డెసిషన్స్ తీసుకుని ఈ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అన్నది స్పెషల్ గా ఒక ఇంతకు ముందు మనకి సెబ్ లో ఉండేది నార్కోటిక్ అనేది దీన్ని మళ్ళీ సెపరేట్ చేసి యాజ్ అయితే తెలంగాణలో ఎలాగైతే ఉందో సేమ్ యాజీస్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకుని దానికి సెపరేట్ గా ఒక కూడా మనం అలోకేట్ చేసి దానికి ఒక ఎస్పీ లెవెల్ వ్యక్తిని కూడా అలోకేట్ చేయడానికి అందరం కూడా ఒక సిస్టమేటిక్ ఒక ప్రణాళిక అయితే సిద్దమవుతుంది అది యాజ్ ఎర్ యాజ్ పాసిబుల్ మనకి దీనికి వస్తుందండి రన్నింగ్ లో కూడా వస్తుంది అట్ ద సేమ్ టైమ్ ఆల్రెడీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా వచ్చింది దీని అంతటినీ కూడా ఒక రోజు మేము లాంచ్ చేసేటప్పుడు అవన్నీ కూడా మీకు అందరికి కూడా చెప్పడం జరుగుతుంది అదేవిధంగా లాస్ట్ టైం ఏదైతే మేము ఉన్నామో దాని మీద కూడా ఈ గంజాయి ఎప్పుడైతే ఎక్కడైతే మనకి పట్టుకుని అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళకి కూడా ఒక ప్రైజ్ మనీ గురించి కూడా ఇదంతా డీటెయిల్డ్గా గా ఒక సిస్టమేటిక్ గా ఏదో ఈ రోజు చెప్పేమో రేపు ఇచ్చేయాలన్నది కాకుండా దీన్ని ఒక పక్క ప్రణాళికతో ఏర్పాటు చేసుకున్నాం దీన్ని ఎల్ యాజ్ పాసిబుల్ విత్ ఇన్ వన్ వీక్ లో మీ అందరి ముందు తీసుకుని వస్తాం అట్ ద సేమ్ టైం ఇవే కాకుండా చెక్ పోస్టులు నిర్మాణం కానీ ఎస్పెషల్ మేము ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నాం ఏ అన్ని జిల్లాల్లోని కూడా ఒక అవేర్నెస్ క్యాంప్స్ ఒక ఫస్ట్ మనకి ఒక స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేసుకుంటున్నాం ఒక స్పెషల్ డ్రైవ్ కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అట్ ద సేమ్ టైం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హోమ్ డిపార్ట్మెంట్ కలిపి ఒక స్పెషల్ డ్రైవ్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం ఆ స్పెషల్ డ్రైవ్ లోని కూడా ఈ గాంజా గురించి చెప్పడం ఒక ఎత్తు ఈ చైల్డ్ అబ్యూజింగ్స్ మీద ఈ పోక్సో యాక్ట్ మీద కూడా వాళ్ళకు ఒక అవగాహన కలగాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఏమనుకుంటారు మైనర్ గర్ల్ తీసుకెళ్లి తర్వాత ఎవరు తీసుకెళ్తున్నాడో వాడి మీద కూడా పోక్సో యాక్ట్ ఉంటుంది అది వాటి మీద కంపల్సరీ పోక్సో యాక్ట్ డెఫినెట్ గా అంటే చాలా మంది చిన్న మైనర్ గర్ల్ మైనర్ బాయ్ అయినా కూడా పోక్సో యాక్ట్ మనకి దానికి ఇంప్లిమెంట్ అవుతుంది ఇలాంటి విషయాలు కానీ మాక్సిమం ఎక్కడెక్కడ ప్రాబ్లమెటిక్ సెంటర్స్ ఉన్నాయి ఈ టీసింగ్ ని మనం అరికట్టడానికి కానీ వీటన్నిటి మీద కూడా పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళడానికి సిద్ధపడ్డాం దీనిలో భాగంగానే ఏఎస్ఆర్ జిల్లా కూడా నేను ఏదో ఒక రోజు కంపల్సరీ విజిట్ చేస్తా అక్కడ ఎక్కడైతే ఈ గాంజా ఎక్కువగా ప్లే ప్లాంటేషన్స్ ఉంటాయో అటువంటి ఏరియాస్ లో వెళ్ళి ఆ గిరిజన ఫ్యామిలీస్ తో నేను ఉమెన్ వెల్ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ మేమందరం కలిసి వెళ్ళి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా మేమందరం కూడా సిద్ధపడుతున్నామండి అదేవిధంగా మనందరికీ కూడా మీ అందరికీ తెలుసు ఈ రోజు ఇవన్నీ క్రైమ్ అనేది అరికట్టడం ఎంత ఎంత అవసరమో ఎస్పెషల్లీ మనం మన విశాఖపట్నం సిపి గారిని కూడా ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకోవాలి మన డిపార్ట్మెంట్ వైజాగ్ డిపార్ట్మెంట్ కూడా ఎస్పెషల్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి కూడా పర్టికులర్గా ఎవరైతే కొన్ని స్పాట్స్ ని ఐడెంటిఫై చేసుకొని అంటే ఎక్కువ గంజా ఎక్కువ తీసుకుంటారు ఈ స్పాట్స్ లో ఈ టైంలో ఈ టైంలో మనం వెళ్ళలేకపోతున్నాము ఆ ఏరియాస్ లో వాళ్ళు ఏదైనా ఐడెంటిఫికేషన్ ఉండి పబ్లిక్ చెప్తే కనుక అలాంటి వాటి మీద స్పెషల్ బీట్ ఏర్పాటు చేసుకుని ఆ బుషల్స్ అన్నింటినీ క్లియర్ చేసి ఎక్కడా కూడా అలాంటి ప్లేసెస్ లేకుండా చేసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నారు అట్ ద సేమ్ టైం నాకు ఎస్పీస్ మెంత డిఐసి గారు కూడా చాలా సజెషన్స్ ఇచ్చారు ఈ గాంజా ఎక్కడైతే పండిస్తున్నారో వాళ్ళకు ఆల్టర్నేటివ్ క్రాప్ హార్టికల్చర్ లోని అగ్రికల్చర్ లోని ఇదే టైం కాబట్టి వాటికి సీడ్ వాళ్ళకి అవైలబిలిటీలో ఉండేటట్టుగా కూడా చేయటం ఇవన్నీ కూడా ఒక మేజర్ గా ఒక పక్క ప్రణాళికతో ముందుకెళ్ళడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది ఎట్టి పరిస్థితుల్లోని కూడా గంజాయిలు అరికట్టాలి గంజాయి ద్వారా వచ్చిన క్రైమ్ని కూడా అరికట్టాలనే కృత నిశ్చయంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పెషల్ గా ఫోకస్ కూడా పెట్టున్నాం కాబట్టి పర్టికులర్ గా ఇన్ని సార్లు మేము దీని మీద రివ్యూస్ చేసుకోవడం కానీ దీని మీద పర్టికులర్గా ఆఫీసల్స్ మాట్లాడటం కానీ జరుగుతుంది మేము కూడా ఎవ్రీ వీక్ ఒక డిస్ట్రిక్ట్ విజిట్ కూడా నేను కూడా డిస్ట్రిక్ట్ విజిట్ కూడా వెళ్తానండి అదే సేమ్ టైం నేను ఏమంటానంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత చేయాలి అని మనం ముందుకు తోసినా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ మినిమం మీకు చాలా సందర్భాల్లో చెప్పాను ఈ వైజాగ్ మొత్తానికి జిల్లా మొత్తానికి నాకు తెలిసి రెండు ఉన్నాయి డాగ్స్ ఎంత మేరకు వీళ్ళు పని ఎంత మేరకు వాళ్ళు ఐడెంటిఫై చేయగలరు ఈవెన్ ఇందాకే నాకు చెప్పారు స్పాట్లోని డ్రగ్ ఎడిక్ట్ డ్రగ్ తీసుకున్నారా లేదా అని ఐడెంటిఫై చేయడానికి ఒక టూల్ ఉంటుందంట ఆ టూల్ కాస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్ లాస్ట్ ఉండేది ఐదు సంవత్సరాలు లేదు అంటే అలాంటి టూల్స్ అలాంటివి వీళ్ళకి కనుక ఇస్తే గా వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి డ్రగ్ తీసుకున్నాడా ఏం తీసుకున్నాడా అని తెలియడానికి వాళ్ళకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది ఇంతకుముందు నేను మళ్ళీ మా అసెంబ్లీలో కూడా చెప్పాను ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ ఉండేది ఇంతకుముందు ఎవరన్నా గా అక్కడ కొంచెం గా తిరుగుతున్నాడు ఒకడు అరే నువ్వు ఎక్కడున్నా ఒకసారి ఫింగర్ ప్రింట్ వేయని చెప్పి ఇవి ఇవేంతో నాకు తెలిసి పామ్ ఐడెంటిఫికేషన్ కూడా ఉండేది ఇంతకుముందు పామ్ పెట్టినా వాళ్ళు పెట్టినా కూడా వాడు ముందు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్స్ ఏమున్నాయి వాడు ఎన్ని కేసులు ఉన్నాయి వాటి పొజిషన్ ఏంటి అన్నది క్లియర్ కట్ గా బయటకు వచ్చేది మీ నెంబర్ నేను ఏదో రాసిక మాట్లాడుతున్నాను అని కాదు ఈ రోజు వచ్చి ఏదో గొగ్గోలు పెట్టే పరిస్థితుల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్పించి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో పోలీసు వ్యవస్థని కంప్లీట్ గా నిర్వీర్యం చేశారు ఈవెన్ ఫింగర్ ప్రింట్ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ అనేది లేకపోతే ఎలా అవుతుందండి ఇంతకు ముందు ఎక్కడైనా గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎక్కడైనా సభలు పెట్టుకున్నా ఏదైనా ఆర్గనైజ్ చేసుకున్నా అక్కడికి ఫాల్కొనర్స్ అని వెహికల్స్ వెళ్ళేవి వాళ్ళు హాక్ అని చెప్పేసి ఒక వెహికల్ ఉండేది వాటిలో సిసి క్యామ్స్ ఉండేవి ఎక్కడైనా అలాంటివి ఎవరైనా కొంచెం సంఘ విద్రోహ శక్తులు కనుక అనుకుంటే ఈజీగా ఐడెంటిఫై చేసుకునే సిస్టమ్ ఉండేది సో ఇప్పుడు అవన్నీ కూడా లేవు మీరు నమ్ముతారా మినిమం మెయింటెనెన్స్ లేదు పోలీస్ స్టేషన్స్ కి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ మెయింటెనెన్స్ అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మేము స్టార్ట్ చేయాలి ముందు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు సిక్స్ టు ఎయిట్ రూపీస్ ఇచ్చేవారు నేను మళ్ళీ చెప్తున్నాను పక్క పక్కన తెలంగాణలో సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తున్నారు ఇందాకే నాకు పాప అన్నమయ్య జిల్లా నుంచి ఒక ఎస్పీ చెప్తున్నారు అక్కడ ఏమైనా గంజాయి పట్టుకుంటే దానికి సంబంధించిన ఐడెంటిఫికేషన్కో లేకపోతే ఇన్వెస్టిగేషన్కో మళ్ళా చింతపల్లిలో లేకపోతే అరుకో రావాలంటే వాళ్ళకి మినిమం కాస్ట్ ఎంత ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ సొంత జేబులో తీసిచ్చే పరిస్థితి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ పరిస్థితి అయిపోయింది సో ఈవెన్ దో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వాల్సిన టీఏడిఎలు కూడా లాస్ట్ ఐదు సంవత్సరాలు చెల్లించలేదు ఈవెన్ వాళ్ళకి జీపీఎఫ్ నుంచి వచ్చే లోన్లు కూడా నేను మొన్న అసెంబ్లీలో కూడా చెప్పాను ఆ లోన్ నేను ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు డైవర్ట్ అయిపోయింది ఎందుకు డైవర్ట్ అయిందని వీళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టులో అడిగితే అది టెక్నికల్ ఇష్యూస్ లో ఒక బటన్ నొక్క ఇంకో బటన్ నొక్కేమని చెప్పేసారు చాలా ఈజీగా సో ఇటువంటి సిచ్యువేషన్స్ మధ్యలో ఈరోజు మళ్ళా పోలీస్ డిపార్ట్మెంట్ యాక్టివేట్ అయింది పోలీస్ డిపార్ట్మెంట్ మళ్ళా మా వర్క్ ఇది మా వర్క్ పరదాలు కట్టడమే కాదు ఆ పద్ల ఇంకొక పార్టీ వాళ్ళు ఇళ్ళ దగ్గర కాపల కాయడం ఒకటే కాదు మా పని ఇది అని చెప్పి ఈ రోజు తెలుసుకొని వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేసుకుని మళ్ళీ ముందుకు వెళ్తున్నారు వాళ్ళందరినీ కూడా మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఏదో సోషల్ మీడియాను బేస్ చేసుకుని నోటుకు వచ్చినట్టు మాట్లాడేసి డిపార్ట్మెంట్ మీద బురద చల్లేదానికి ముఖ్యంగా హోమ్ మినిస్టర్ మీద బురద చల్లేదానికి ఒక టార్గెటెడ్ వేలోని వెళ్లడం అన్నది వాళ్ళకే మంచిది కాదు నిజంగా మాట్లాడాలనుకుంటే దీని మీద క్రైమ్ విషయంలోని కానీ మీరు చేస్తున్న ఆరోపణల విషయంలోని గాని ఎక్కడైనా డిస్కషన్కి నేను సిద్ధం మీరు ఏదో ట్విట్టర్లో కూర్చొని ట్విట్టర్లో ట్వీట్ పెట్టుకొని ట్యాగ్ చేసేసి మమ్మల్ని ట్యాగ్ చేసేసి జనాలకి ఒక ఏదో ఒక రకంగా ఒక పర్సెప్షన్ క్రియేట్ చేయడానికైనా చూస్తున్నారే తప్పించి ఈ రోజుకి నేను చెప్తున్నా మీరు క్రైమ్ గురించి లాస్ట్ ఐదు సంవత్సరాలు జరిగిన దాని గురించి మాట్లాడుకుందాం ఆ ప్రీవియస్ ఐదు సంవత్సరాల గురించి జరిగిన దాన్ని మాట్లాడుకుందాం యావరేజ్ చూసుకుంటే ఈ నలభై ఐదు రోజులు జరిగిన దాని మీద నేను సిద్ధంగా ఉన్నాను మాట్లాడడానికి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా క్రైమ్ పెరగలేదు ఇంకా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని పట్టుకోవడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నారు మా పోలీస్ డిపార్ట్మెంట్ ఇమీడియట్గా రిమాండ్కి పంపిస్తున్నాం ఎక్కడ కూడా ఒక కేసు కూడా పెండింగ్ లేకుండా చూసుకుంటున్నాం కాబట్టి మీ నేనేమంటానంటే డిపార్ట్మెంట్కి కూడా గవర్ నేను అప్పీల్ పెడుతున్నా పబ్లిక్ కూడా అప్పీల్ పెడుతున్నా ఈరోజు డిపార్ట్మెంట్ వైపు నుంచి మేము ఎంత కేర్ తీసుకుంటున్నా పబ్లిక్ కూడా కొంచెం పార్టిసిపేట్ చేయాలి ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా ఐదు కోట్ల మంది జనాభాకి యాభై వేల మంది పోలీస్ ఈ రోజు పబ్లిక్ సపోర్ట్ చేయాలి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేయగలిగితేనే క్రైమ్ అన్నది మాక్సిమం ఎక్కడైనా మనం అందరూ కూడా నివారించుకోగలుగుతాం దీనికి కూడా పబ్లిక్ కూడా మన ప్రజలందరూ కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి అర్థం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను సవినయంగా కోరుకుంటున్నా అట్ ద సేమ్ టైం ఇప్పుడు కొంతమంది కానిస్టేబుల్స్ కి గానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఆరోగ్య భద్రత అన్నది వన్ ల్యాక్ రూపీస్ ఇస్తున్నారు అది చాలా తక్కువ ఎందుకంటే డెంగ్యూ ఫీవర్ మీద హాస్పిటల్కి వెళ్ళినా రెండు లక్షలు అవుతారు జనరల్ గా వెళ్తుంటాయి సో ఈ డిపార్ట్మెంట్ వైజ్గా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కూడా తగ్గించడానికి ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళు ఏదైతే చెప్పారో ఆరోగ్య భద్రత గురించి అదేవిధంగా చిన్న చిన్న ఈ కానిస్టేబుల్ చాలా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రాన్స్ఫర్స్ లేకుండా ఉన్నారు ఆ ట్రాన్స్ఫర్స్ గురించి అదేవిధంగా ఈ వాళ్ళ ఫ్యామిలీస్ వెల్ఫేర్ మీరు నమ్ముతారు రెండు వేల పద్దెనిమిదిలో ఈ మెడికల్ చెకప్స్ అని చెప్పి జరిగినాయి మెగా మెడికల్ చెకప్స్ అని చెప్పి ఫ్యామిలీస్ కి పోలీస్ ఫ్యామిలీస్ జరిగినాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఒక మెడికల్ చెకప్ కూడా లేదు ఫర్దర్ గా పాప పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈ కి ఈ షుగర్స్ అని బీపీస్ అని హార్ట్ స్ట్రోక్స్ అని విపరీతంగా వచ్చే పరిస్థితి గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా వాళ్ళ వెల్ఫేర్ విషయంలో వాళ్ళకి కూడా ఈ మెడికల్ చెకప్స్ అవి చేయించడానికి ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేసుకుంటాం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కల్పిస్తూనే వాళ్ళని పరిగణించే పరిస్థితి నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇందాక ఒకటే చెప్పాను పోలీస్ అంటే భయం కాదు పోలీస్ అంటే రెస్పెక్ట్ రావాలి పోలీస్ అంటే భయం ఉన్న చోట మన పబ్లిక్ మన దగ్గర చేరు పోలీస్ అంటే గౌరవం ఉన్న చోట అభిమానం వచ్చిన చోట కంపల్సరిగా పబ్లిక్ వాళ్ళు మనకి అటాచ్ అవుతారు వాళ్ళతో మనం మనం కూడా వాళ్ళతో కలిపి పనిచేస్తే మనం ఈజీగా ఈ క్రైమ్ ని అదేవిధంగా మాక్సిమం ఏదైతే గంజా అనుకున్నాం ఇవన్నీ అనుకున్నామో వీటన్నిటిని కూడా ఓవర్కమ్ చేయొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు ఇంకా చాలా ఇష్యూస్ మీద మేమందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది వెహికల్స్ కూడా యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేయడానికి ప్రణాళికను కూడా సిద్ధం చేస్తున్నాం ఇంకా ఒకటి మతం చెప్తున్నానండి ఈ గవర్నమెంట్ క్రైమ్ తగ్గించడంలో కానీ ప్రజల భద్రత విషయంలోనే కానీ ఎస్పెషల్లీ మహిళా భద్రత విషయంలోని ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎవరైనా అటువంటి ఇష్యూస్ ఏదైనా పాల్పడినట్టు జరిగినా కూడా డెఫినెట్గా వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడానికి వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది ఈ విషయం మీకు మొన్న వైట్ పేపర్ రిలీజ్ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు మేమందరం కూడా పదే పదే మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది ఈ విషయంలో ప్రజలందరూ కూడా మాకు కూడా సహకరించాలని పత్రికా సోదరులు కూడా మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా నేను పర్టికులర్ గా చెప్పాను కదా గంజాయి అంతలో నిన్న కూడా పాపం ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు గొడవ పడుతుంటే ఫోన్ చేశారు వెళ్ళారు వెళ్లి వాళ్ళిద్దరిని విడిపించే కార్యక్రమంలో అవతల భర్త విపరీతంగా తాగేసి ఆ తాగిన మత్తులో పోలీసుని కూడా అని కూడా తెలియట్లేదు విషయం ఏంటంటే ఎంత మత్తులో ఉన్న పోలీస్ సైరన్ విన్నా పోలీస్ డ్రెస్ చూసిన అలర్ట్ అవుతారు జనాలు అటువంటిది కూడా ఎలర్ట్ అవ్వలేని పొజిషన్స్ లోని వాళ్ళ మత్తులోని మునిగి తేలే పరిస్థితి కనిపిస్తా ఉంది దీని మీద కూడా వాళ్ళకి అందుకే మొన్న రీసెంట్ గా మొన్న ఒకసారి గాంజా మత్తులో చెయ్యి ఇరిగిపోయింది ఒక కానిస్టేబుల్ కి వాళ్ళ నిన్న కూడా అదే జరిగింది డెఫినెట్ గా జరగకుండా చూసుకునే బాధ్యత కూడా ఎస్ మీరు మీకు ఒక విషయం చెప్తున్నానండి రీస్టోర్ చేయడానికి డెఫినెట్ గా కొంత టైం టైం అవుతుంది ఎందుకంటే ఏజెంట్ సిస్టమ్స్ అన్ని ఉన్నాయో మళ్ళీ వాటిని తీసుకురావాలి వాటిని ఇంప్లిమెంటేషన్స్ లో తీసుకురావాలి అవన్నీ కూడా చేసుకోవాలి కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం చాలా అవేర్ గా ఉన్నారు ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి ఇప్పుడు వరకు ఉన్న కేసెస్ ఏదైతే జరిగినాయో ప్రాంప్ట్ గా కొన్ని కేసెస్ ఉన్నాయి ఆ కేసు అన్నింటిలోనే కూడా ఇమీడియట్ గా థర్టీ సిక్స్ అవర్స్ లో ఫార్టీ ఎయిట్ అవర్స్ లో నింట్లు పట్టుకోవడం వెంటనే వాళ్ళని రిమాండ్ కి పంపించడం నెక్స్ట్ ఫర్దర్ గా అక్కడ జరగకుండా చూసుకోవడం అక్కడ క్యాంప్స్ ఏర్పాటు చేసుకోవడం బీడ్స్ ఏర్పాటు చేసుకోవడం మన ఈ పహారా అని ఈ మధ్య కాలంలోనే మళ్ళీ మన విజయవాడ పోలీసులు కూడా దాని మీద పెట్టుకోవడం ఈ బీట్స్ అని పెట్టుకోవడం అంటే నిజంగా బీట్ కానిస్టేబుల్ అక్కడికి వెళ్తున్నాడా లేదా చూసుకోవడానికి స్పెసిఫిక్ కూడా చేసుకుంటున్నారు అంటే చాలా ఎఫెక్టివ్ గా వర్క్ చేయడానికి గవర్నమెంట్ ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అంత సిద్ధంగా ఉంది వీళ్ళకి కొంచెం ఏదైతే ఉన్నాయి ఈ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ అనేవి ఈ స్పాట్ ఐడెంటిఫికేషన్ డ్రగ్ ఐడెంటిఫికేషన్ అనేవి ఇలాంటి టూల్స్ కనుక ఇస్తే ఎన్ని రోజులు మేము టార్గెట్ ఏం కాదండి చేయడం చాలా ఇంపార్టెంట్ యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ ఇప్పుడు విషయం చెప్పమంటారా మనం మీకు చెప్పాను ఈవెన్ వెహికల్స్ కి మహింద్రా మహీంద్రావాడు పేపి పోలీసు మొన్నటి వరకు బ్లాక్ లిస్ట్ లో పెట్టండి మీరు నమ్ముతారా సిపి ఆఫీస్ కూడా తాకట్లో ఉంది మనం గారికి తెలిసిందండి ఏదో రోజు నోటీస్ అంటే మనం వెళ్ళిపోవాల్సి వస్తుంది అంటే అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జాంపుల్ సిపి ఆఫీసులు అంటే ఆఫీసులనే తాకటి పెట్టేశారంటే ఇంకా భద్రత ఏంటంటే నాకు అర్థం కాదు అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి భద్రత లేకుండా పోయింది లాస్ట్ గవర్నమెంట్ లో అంటే అటువంటి సిచ్యువేషన్ అంటే ఇంచుమించుగా జీరో సిచ్యువేషన్ నుంచి మేము రిజిస్టర్ చేయాలి దీనికి కొంచెం టైం పడుతుంది టైం పట్టిన దానికి కూడా నేను ఇందాక చెప్పాను మా దగ్గర మెన్ లేరండి మా దగ్గర ఎక్విప్మెంట్ లేదండి అన్న ఆలోచన వద్దు ఉన్న మెన్ ఎలా చేసుకోవాలి దానికి కూడా నాకు మంచి సజెషన్ ఇచ్చారు సిపి గారు మెన్ ఆడిటింగ్ కూడా చేస్తాం ఎక్కడెక్కడ వర్క్ ఎక్కడెక్కడ మెన్ ఉన్నారు పోలీసు ఉన్నారు వాళ్ళందరూ ఏ ప్లేసెస్ లో ఎప్పటి నుంచి ఉన్నారు వాళ్ళందరినీ కూడా తీసుకొస్తాం వాళ్ళందరికీ కూడా పని కల్పిస్తాం ఈజీగా కనబడుతుందండి ఆల్రెడీ అందుకే కదా యాభై రోజుల్లోనే మేము మీరు అబ్జర్వ్ చేసుకుంటే లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ లోని కూడా గాంజా ఎక్కువగా పట్టుకోవడం కానీ అరెస్ట్లు గానీ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి అట్ ద సేమ్ టైం మీరు అబ్జర్వ్ చేసుకుంటే పోలీస్ బీట్లు కూడా చాలా ఎక్కువగా పెరిగినాయి మీరు వైజాగ్ లోనే ఉంటారు వైజాగ్ లోనే అబ్జర్వ్ చేయండి పోలీస్ బీట్లు ఎక్కువగా పెరగడం కానీ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కాబట్టి ఎక్కడా కూడా నేనైతే ఎక్కడ కూడా నేనే కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు ఎస్పెషల్లీ అందుకే ఇంతవరకు సిఐడిలో ఉంచేసిన నార్కోటిక్స్ ని కూడా బయట తీసుకొచ్చాం స్పెషల్ స్పెషల్గా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తున్నాం గాంజా మీద స్పెషల్గా టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఇంప్లిమెంటేషన్స్ లోనే डेफिनेटగా మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పిక్ లవ్ ఉన్నది పిక్ లాస్ట్ లే లే डेफिनेटగా అంటే లాస్ట్ టైం కూడా నా వరకు వచ్చిన సరెండర్ లీవ్స్ విషయంలోని కూడా కంపల్సరీగా వాళ్ళకి సరెండర్ లీవ్స్ ఏదైతే ఇంప్లిమెంట్ అవుతే వాటిని యాజ్ డేస్ గా ఇస్తాం ఇంతకు ముందులాగా కాదు. ఎట్ ది సేమ్ టైం మీరు ఏదైతే చెప్పారో దాని మీద కూడా ఒకసారి పరిశీలించి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం రికాఫ్ గురించి తెలుసు అండి ఆరులో పోలీస్ స్టేషన్ నిర్మించి అలాగే ఉంటది నా వరకు వచ్చింది అది కూడా అవునవును టెన్ డేస్ లో ఆడిలోబాద్ కొత్త పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్షన్ పూర్తి అవుతుంది మీరే ఇనోగ్రేట్ చేయాలి టైం తీసుకుంటాం ఇప్పుడు టెన్ డేస్ లో ఆరులో పోలీస్ స్టేషన్ కూడా ఓపెన్ చేస్తామని చెప్తున్నారు ఇక్కడ ఇంకొక విషయం బ్యూటీనెస్ ఏంటంటే ఆర్లవ పోలీస్ స్టేషన్ కి లాస్ట్ గవర్నమెంట్ లో ఫండ్ లేకపోతే పోలీస్ వెల్ఫేర్ దగ్గర నుంచి డబ్బులు ఇచ్చినట్టున్నారు పోలీస్ వెల్ఫేర్ వాళ్ళు వాళ్ళు పాపం దాచుకున్న డబ్బులు తీసుకొచ్చి ఒక పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇచ్చిన్నారు ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి అంటే విషయం ఏంటంటే మీరు మీరు వెహికల్స్ ఐదు సంవత్సరాల వెహికల్స్ కొనలేదు మీరు అబ్జర్వ్ చేయండి ఐదు సంవత్సరాలు వెహికల్స్ కొనలేదు మీరు నమ్ముతారా మొన్న ఎలక్షన్స్ టైంలో లో ఈ వెపన్స్ కూడా పక్క రాష్ట్రం నుంచి అప్పు తెచ్చుకున్నాం తెలుసా మీకు నిజం అది అంటే ఐదు సంవత్సరాలు ఎందుకు నిర్వీర్యం అయిపోయిందని నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను మాటలు మాట్లాడుతున్నానని ఎక్కడో నొప్పి తగిలి వాళ్ళు ఆమె టార్గెట్ పెడుతున్నారు ఎన్నిసార్లు నా హోల్ స్టార్ ఎలాగే ఉంటది అసలు పక్కన వెబ్బన్స్ బ్రీత్ అనలైజర్స్ కానీ ప్రతి ఒక్కటి ఇందాక నాకు చెప్తే బ్రీత్ అనలైజర్స్ లేవు ఐదు సంవత్సరాలు ఏం లేదు రబ్బర్ బుల్లెట్స్ దగ్గర నుంచి లేవు ఒకసారి ఆలోచించేయండి ఐదు ఇప్పుడు ఇందా మీరు అన్నట్టు రీస్టోర్ చేయడానికి నాకు ఎంత టైం పడుతుంది ఎంత ఫండ్ అవసరం అవుతుంది నాకు ఎంత బడ్జెట్ మీరు తీసుకోవాలి ఒకసారి ఆలోచించండి వీటన్నిటితో పాటు పోలీస్ వెల్ఫేర్ ఇవి ఇవ్వాలి పోలీస్ వెల్ఫేర్ కూడా ఇవ్వాలి పోలీస్ క్వార్టర్స్ కూడా ఈ రోజు మన వైజాగ్ లోనే చూసుకుంటే చాలా మటుకు శిథిలా అవస్థల్లో ఉన్నాయి వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండా ఉన్నాయి అంటే కంప్లీట్ గా ఐదు సంవత్సరాలు వదిలేసారు ఐదు సంవత్సరాలు గ్రేహౌండ్స్ డిపార్ట్ గ్రీహౌండ్స్ కి మనకి డబ్బులు వచ్చినాయి రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఎన్నో వచ్చినాయి తొమ్మిది కోట్లు ఫస్ట్ రిలీజ్ చేశారు మన జగన్నాథపురంలో ఒక వాల్ కట్టేదో సంథింగ్ వాల్ ఏదో కట్టాలని కట్టడానికి ట్రై చేశారు ఆ తొమ్మిది కోట్లకి సంబంధించి యూసీస్ సబ్మిట్ చేయకపోవడం వల్ల ఆ రెండు వందల ముప్పై కోట్లు కూడా పోయింది ఈ రోజుకి అకాడమీ లేదు మనకి పోలీస్ అకాడమీ లేదు దేశంలోనే పోలీస్ అకాడమీ లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ అయిపోయింది పోలీస్ అకాడమీకి కూడా డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి దాన్ని ఐదు సంవత్సరాలు కూడా వదిలేశారు మీరు నమ్ముతారా ఫోరెన్సిక్ ల్యాబ్ అమరావతిలోనే ఒక పెద్ద ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కట్టడానికి అని చెప్పి ప్రపోజల్ వెళ్ళి డబ్బులు వస్తే కేవలం అమరావతిలో కట్టాల్సి వస్తుంది అని చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టేశారు అరే ఇన్ని పెట్టుకొని గులివింద గింజ కింద మచ్చలు తెలియకుండా అని ఇన్ని వాళ్ళు పెట్టుకొని ఈ రోజు ఈ నలభై ఐదు రోజుల్లో ప్రతి చిన్న దానికి ట్యాగ్ నాకు ట్యాగ్ చేయడం నాకు పెట్టడం అఫ్ కోర్స్ పెట్టండి ఇంకా మంచిదే మీరు ఐడెంటిఫికేషన్ చెప్తే మాకు మంచిదే సోషల్ మీడియా మీద కూడా పర్టికులర్ గా దీని మీద కూడా చర్యలకి కార్యాచరణ ప్రకటిస్తున్నాం ఎందుకంటే చాలా ఎబ్యూజింగ్స్ అనమాట అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేమేమి చేయలేమనో చేతకాని వాళ్ళమనో అలా భావించుకొని చేస్తున్నారో ఏంటో నాకు తెలియట్లేదు కానీ పర్టికులర్ గా సోషల్ మీడియా మీద ఎవరైతే ఎబ్యూజింగ్స్ వర్డ్స్ ఉమెన్ వ్యతిరేకంగా పెట్టినా గవర్నమెంట్ లో ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా

కౌన్సిలింగ్ అన్నది మేజర్ గా పనిచేసే ఎఫెక్ట్ అందుకే ఇందాక పబ్లిక్ పార్టిసిపేషన్ చెప్పడానికి కారణం కూడా అది అట్ ద సేమ్ టైం మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా చేస్తే కనుక వాళ్ళ మీద ఎటువంటి రౌండ్ షీట్స్ ఓపెన్ చేయడానికైనా లేకపోతే వాళ్ళ మీద పీడిఆర్స్ కట్టడానికైనా లేదు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా పోలీస్ గా తీసుకోవడానికి

నేనే కాదు మా మా డిపార్ట్మెంట్ అట్ ద సేమ్ టైం మా గవర్నమెంట్ కూడా అలాగే ఆలోచిస్తుంది ఈ రోజు మీరు చెప్పింది నేను వెళ్ళి వేగ్గా కూర్చొని ఇక నువ్వు పంట వేయొద్దు ఇక ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది గంజాయి వర్తకులు ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళే పెట్టుబడి పెట్టి వాళ్ళ వాళ్ళు పంచుతున్నారు సో వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళు తీసుకొచ్చేస్తున్నారు సో ఆ డబ్బులే కనుక వాళ్ళకు క్రియేట్ చేస్తే వెల్త్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళ జోలికి వెళ్ళారు గిరిజనులు కాబట్టి ఇందాక మీకు మాట చెప్పాను ఎగ్రికల్చర్ గాని హార్టికల్చర్ లో గాని వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేయడానికి ఇదే సీజన్ కాబట్టి సీడ్ అవైలబిలిటీ ఉండేటట్టుగా కూడా ట్రైబల్ వెల్ఫేర్ తోని అగ్రికల్చర్ మినిస్ట్రీస్ తో కూడా మాట్లాడి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్ కి కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తాం పెట్టుబడి కూడా పెట్టుబడి కూడా ఎస్ పెట్టుబడి కూడా వాళ్ళకి పెట్టుబడి పెట్టుబడి ఇచ్చి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా మేము ఏర్పాటు చేసే పరిస్థితి ఎందుకంటే ఐటీడీఏలోని లోని దీని గురించి స్పెషల్ గా ఒక ఫండ్ కూడా అలకట్ అయి ఉంటుంది దాన్ని బేస్ చేసుకుని చేసుకుంటాం లాస్ట్ మీకు అబ్జర్వ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన కాఫీని కూడా వీళ్ళు ఆపేశారు ఇంచుమించు కాఫీ ఆల్టర్నేటివ్ క్రాప్ కింద ఉండేది ఆపేశారు కాఫీని కూడా ఆపేశారు నేనేమంటానంటే టర్మిరిక్ మీరు అబ్జర్వ్ చేస్తే అసలు నిజంగా గిరిజనులు పండించుకోవాలి అనుకుంటే కనుక ఇది ఎక్కడ మన జింజర్ గాని టర్మెరిక్ కానీ చేసుకుని టర్మిరిక్ ఆయిల్ ఇంత చిన్న బాటిల్ ఐదు వేల ఒక సిక్స్ మంత్స్ క్రాప్ ఉంటది టర్ ఆ క్రాప్ కనుక వాళ్ళని కొంచెం మనం దానికి సంబంధించి కొంచెం మోటివేట్ చేసి నేను వెళ్ళేదానికి వెళ్ళి అక్కడ ఫోటోలు తీసుకోవడానికో లేకపోతే నా బలగాలను చూపించుకోవడానికో నేను వెళ్తానని చెప్పట్లా కేవలం అక్కడికి వెళ్ళి గిరిజనులతో కూర్చొని వాళ్ళు మోటివేట్ చేయాలి వాళ్ళకి వాళ్ళకి ఈ ఈ క్రాప్స్ మీద వచ్చే పెట్టుబడి ఎంత పెట్టుబడి అవుతుంది ఎంత లాభం వస్తుంది ఇది అవేర్నెస్ క్రియేట్ చేయాలి దానికి నేనే ఎందుకు వెళ్తున్నానంటే నేను వెళ్తే ఓ పది మంది వెళ్తారు మిగతా అఫీషియల్స్ వెళ్తారు మిగతా ఎమ్మెల్యేస్ వెళ్తారు తర్వాత సో ఒక డ్రైవ్ లాగా ఏర్పాటు చేసుకుని వెళ్దామని డెఫినెట్ గా మీరు అన్నది చాలా మంచి పాయింట్ ఆ పాయింట్ మీద నేను నిబద్ధతగా ఉన్నాం దాని గురించే ఈ సబ్ కమిటీలో ట్రైబల్ వెల్ఫేర్ చేసాం ఏం లేదు వదలలేదంటే అది ఆల్రెడీ సిబిఐ వాళ్ళ కంట్రోల్లో ఉంది సీబీఐ ఆల్రెడీ దర్యాప్తు వాళ్ళకి సీబీఐ అంటే ఎందుకు అంత భయం నాకైతే అర్థం కాబిఐ ఆల్రెడీ సీబీఐ టేకప్ లో ఉంది కదా తర్వాత కూడా దాని ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటాం పబ్లిక్ అడుగుతున్నారు కాబట్టి దాని ఇన్ఫర్మేషన్ కూడా ఎంతవరకు ఆల్రెడీ ఇంతకు ముందున్న యాప్ దిశ యాప్ అని పేరు పెట్టారండి దానికి కూడా మళ్ళీ మహిళా యాప్ అని చెప్పేసి మళ్ళీ మేము కూడా ఒక యాప్ క్రియేట్ చేసాము కానీ లాస్ట్ దిశ యాప్ లోని కూడా చాలా మంది వాళ్ళు టార్గెట్లు ఇచ్చుకొని అబ్బాయిల చేత కూడా దాన్ని డౌన్లోడ్ చేయించుకునే పరిస్థితి నాకు తెలిసి ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ కూడా డౌన్లోడ్ చేసుకుని ఉంటారు డెఫినెట్ గా అలాంటి వేగ్గా కాకుండా క్లియర్ గా పిల్లలకు ఉపయోగపడేటట్టు ఆడపిల్లలకు ఉపయోగపడేటట్టు క్రియేట్ ఆల్రెడీ క్రియేట్ అయింది దాని మీద కూడా అవేర్నెస్ ఉంటుంది ఓకేనా ఎస్ ఎగ్జాక్ట్లీ అమ్మా మీరు దిశ అన్నది నేనన్నది కాదు దిశ మీరు ఒకసారి మాట్లాడుకోండి నేను దాని గురించి దిశ గురించి లేదు లేదు దిశ చట్టం లేదు అని చాలా క్లియర్ గా చెప్పాను అమ్మా ఎక్కడైనా ఫర్ కొన్ని కొన్ని గ్రూప్ ఆఫ్ పీపుల్ డెఫినెట్ గా రాష్ట్రంలో ఎక్కడో ఒక నేరాలు జరుగుతూనే ఉంటున్నాయి దాన్ని ఎంతవరకు మేము అరికట్టగలం అన్నది ఒక ఎత్తే అయితే వాళ్ళని పట్టుకోగలుగుతున్నాం అన్నది సెకండ్ ఇష్యూ డెఫినెట్ గా ఏదైతే ప్రకాశం జిల్లాలో జరిగిందో దానికి ప్రాంప్ట్ గా ఉంటుంది మీకు ఎక్కువ టైం కూడా తీసుకోరు మా పోలీస్ డెఫినెట్ గా వాళ్ళని అరెస్ట్ చేస్తారు ఫర్దర్ గా ఇవి జరగకుండా కూడా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం తీసుకొస్తున్నాం అందుకే కదా ఇప్పుడు మెయిన్ మనం గాంజాంగ్ మనం అరికట్ట కలిగితే చాలా క్రైమ్ తగ్గుతుంది అందువల్ల మేజర్ మేము గాంజా గురించి చాలా పర్టికులర్ గా ఉన్నాం ముప్పై కాదండి ఢిల్లీలో ధర్నా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కి ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు అడిగారు ముప్పై ఆరు పేర్లు ఇవ్వగలరా అని మరి వెళ్ళిపోయాడు ముప్పై ఆరు మంది చచ్చిపోయారండి ముప్పై ఆరు రాజకీయాలు జరిగినాయి అని చెప్పినావు ఆ ముప్పై ఆరు మంది పేర్లీ మీకు విషయం చెప్పనా గవర్నర్ ఇచ్చిన లెటర్ ఉంది దానిలో ముప్పై ఒకటి రాశారు చెప్పాను కదా నేను ఓపెన్ గా క్రైమ్ నెంబర్ తో పాటు చెప్పాను నాలుగు అందులో ముగ్గురు టీడీపీ వాళ్ళే చంపారు ఒకలే వైసీపీ వాళ్ళు చంపా కంపల్సరీ దానికి ఎక్స్ప్లనేషన్ అడగాలి కదా ఇప్పుడు గవర్నర్ గవర్నర్ గారు మాకు పంపిస్తారు దానికి మేము కూడా ప్రిపేర్ గారు లెటర్ సబ్మిట్ చేయాలి వీటన్నిటి మీద ఒకటి ఏంటంటే ఎక్కడో అక్కడ ఎక్కడో పాప గౌత శిరీష గారు ఒక చిన్న స్కీమ్ గురించి తప్పుడుగా మాట్లాడితే సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టారు మరి ఢిల్లీ వెళ్ళి కూర్చొని తప్పుడుగా వ్యవహరించి మన రాష్ట్రానికి భ్రష్టు పట్టించే విధంగా ప్రతిష్టను భగ్నం కలిగించే విధంగా మాట్లాడిన వాళ్ళకి ఏ కేసు పెట్టాలో ప్రజలకే వదిలేస్తారు మరి రంగరాజకృష్ణరాజు గారి మీద రాజద్రోహం కేసు పెట్టారు మరి ఇలాంటి వ్యక్తి మీద ఏం చేసి పెట్టాలి సరే అది కూడా ప్రజలకే వదిలేయాలి ప్లీజ్ ప్లీజ్ చాలు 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 ప్రమాదం కాదని మా మా పోలీసు నిర్ధారించింది కదా ఇది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని చెప్పారు కదా దాని మీద ఆల్రెడీ సిఐడి వాళ్ళు ఉన్నారు సిఐడి అక్కడే ఉండి వర్క్ చేస్తున్నారు ఎక్కడ కూడా అందరు నిందితులు బయటకు వస్తారు భూ కబ్జాదారులు అందరూ బయటకు వస్తారు అందరూ